హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరి మిఠాయి తయారు చేస్తున్నానండి. మన చిన్ననాటి జ్ఞాపకాలు అవి. దానికోసం ఒక కప్పు కొబ్బరి ముక్కలు చూడండి, ఇలా తరుక్కోవాలి స్లైడ్స్ లాగా చిన్ని సైజులో. ఇవి ప్లెయిన్గా వేపుకోవాలండి. ఇలా ప్లెయిన్గా వేపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్లెయిన్గా వేపుకోవాలి, కొంచెం తడిపోయిన వరకు. ఇప్పుడు తడిపోయినట్టు వేపుకున్నాం కదండి, ఇందులో సేమ్ కప్పు తోటి పంచదార, కొంచెం వాటర్ పోసుకుందాం. కొంచెం కొంచెం వాటర్ పోసుకున్నాం కదా, ఇలా బాగా కలుపుకోవాలి. కొంచెం మరి కొంచెం వేసుకుందామంటే కొబ్బరి స్వీట్లో ఉడుకుతుంది కదా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇదిగోండి కొబ్బరి ఉడుకుతుందండి. బాగా ఉడికితే టేస్ట్గా ఉంటుంది. దీనికి కొంచెం ఇలాచీ వేసుకోవాలి. ఇదిగోండి ఇలాచి ఇలాచీ వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. కొంచెం నెయ్యి నెయ్యి గీ కలుపుకోవాలండి. ఇంకా పాకం రాలేదు, చూద్దాం, ఇంకా దగ్గరికి అవ్వాలి. ఇదిగోండి ఉడుకుతుంది ఇంకాను. పాకం ఒకసారి చూద్దాము. కొంచెం చల్లారాలండి వేసిన తర్వాత. చూడండి ఇదిగో వంట చుడుతుంది, ఇంకొంచెం రావాలి. ఇదిగోండి మళ్ళీ చూద్దాం. కొంచెం చల్లారాలండి, పాకంలో వేస్తున్నాం కదా. ఇదిగోండి ఇలా పైకి వచ్చేయాలి అంటుకోకుండా. చిన్న సౌండ్ కూడా రావాలి. ఇదిగో చిన్న సౌండ్ వస్తుందా? ఇప్పుడు ఆపేసుకుందాం అండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇదిగోండి, ఇదిగో సౌండ్ వస్తుంది కదా, అలాగ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి అప్లై చేశానండి. ఈ ప్లేట్లో వేసుకుందాం. వేసుకొని ఒక అరగంట సేపు చల్లారాలి. ఇలా సర్దుకోవాలండి, లేకపోతే గట్టి పడిపోద్ది, చూసుకోండి. అదిగోండి, పళ్ళెంలో వేసాను, చల్లారాలి. అరగంట చల్లారిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, అరగంట అయిపోయింది కదా. ఇప్పుడు మనం తీయడానికి ప్రయత్నిద్దాం. ఇది ఇది ఒకవేళ రాలేదు అనుకుంటే చిన్నది వేడి చేస్తే వచ్చి వచ్చిందండి. చిన్నది వేడి చేస్తే వచ్చేస్తుంది. ఇదిగోండి, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, Thank you very much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా వంటలు నచ్చితే.